మంచు మనోజ్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మోహన్ బాబు గారి కొడుకుగా, సినీ వారసుడిగా, చైల్డ్ ఆర్టిస్ట్గానే చిన్న వయసులోనే అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించి ఆ తర్వాత హీరోగా తెలుగు వెండితెరకి పరిచయమై తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నాడు. కాకపోతే గత కొన్నాళ్లుగా వెండితెర మీద హీరోగా కనిపించకపోయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలతో చాలా యాక్టివ్గా ఉన్నాడు. అలాంటి మంచు మనోజ్ భూమా మౌనికాని ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ మధ్య కాలంలో వీళ్ళ పెళ్లికి సంబంధించిన విషయం కూడా నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారిన వైనం. పెళ్లి చేసుకున్న కొంతకాలానికి ఈ జంట ఈ మధ్య కాలంలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ అయ్యారు. ఇక ఇదే విషయాన్ని మంచు మనోజ్ అక్క అయిన లక్ష్మి గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్గా మా ఇంటికి బంగారు తల్లి వచ్చేసింది, మేము ఎంఎం పులి అంటూ పేరు కూడా పెట్టేసుకున్నాము అంటూ షేర్ చేసిన విషయం. అలాంటి మంచు మనోజ్ భూమా మౌనికాలు ఇద్దరు తల్లిదండ్రులుగా ప్రమోట్ అవ్వడం, ఏప్రిల్లో పండంటి ఆడపిల్లకి తల్లిదండ్రులు అవ్వడం జరిగింది. మరి అలాంటి ఈ జంట తన కూతురి బారసాల మహోత్సవాన్ని ఎంతో గ్రాండ్గా, అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. అంతేకాదు, మొట్టమొదటిసారిగా మంచు మనోజ్ తన ముద్దుల కూతురు పేరు ఇదే అంటూ అతడు షేర్ చేసిన విషయం, పైగా కూతురు పేరు ఇంత గొప్పగా ఆలోచించి పెట్టాడు అంటూ అందరూ కమెంట్స్ పెడుతున్న వైనం. మరింతకీ మంచు మనోజ్ తన కూతురికి ఏం పేరు పెట్టాడో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక తన ముద్దుల కూతురు పేరు దేవసేన శోభ ఎంఎం అని చెప్పాడు. పైగా ఈ పేరు వెనుక ఉన్న అసలు కారణం ఏంటో కూడా ఎంతో చక్కగా చెప్పుకురావడం జరిగింది. తాను శివుడి భక్తుడు అవ్వడంతో ఆ శివుడి ఆశీస్సులు తన కుటుంబం మీద ఉండాలి అని తన ముద్దుల కూతురికి కుమారస్వామి భార్య అయిన దేవసేన పేరు. ఇక అంతేకాకుండా భూమా మౌనికకు తన తల్లి శోభ అంటే పంచప్రాణాలు. ఇక అమ్మమ్మ ఆశీస్సులు కూడా ఉండాలని శోభాని యాడ్ చేసి తన పేరు తన భార్య పేరు కలిసి వచ్చేలాగా ఎంఎం అని పెట్టామని, మొత్తానికి తన ముద్దుల కూతురు పేరు దేవసేన శోభ ఎంఎం అంటూ రివీల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పేరు నెట్టింట్లో ఎంతో ఆసక్తికరంగా మారింది. పైగా నా కుటుంబ సభ్యులందరికీ మీ అందరి ఆశీస్సులు ఉండాలి అంటూ నా తల్లిదండ్రుల దీవెనలు ఎప్పుడూ నా కూతురు మీద ఉంటాయి. అంతేకాదు తన అక్క బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా భూమా మౌనిక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎప్పుడు నా ఫ్యామిలీకి చాలా సపోర్టివ్గా ఉన్నారు అంటూ ఎమోషనల్ అవుతూ బారసాల మహోత్సవానికి సంబంధించిన కొన్ని ఫోటోలని షేర్ చేయడం జరిగింది. అయితే ఈ ఫోటోల్లో అందరూ గమనించిన విషయం, ఇటు మంచు మనోజ్ అన్న అయిన మంచు విష్ణు అతడి కుటుంబ సభ్యులు ఎవరూ కనిపించకపోవడంతో మళ్ళీ సోషల్ మీడియాలో ఓ ప్రశ్న మొదలైంది. ఇంకా మంచు మనోజ్ మంచు విష్ణువుల మధ్య మనస్పర్ధలు పోలేదా, ఎందుకు ఫ్యామిలీ ఫంక్షన్కి రాలేదు అంటూ రకరకాల కమెంట్స్. ఏది ఏమైనప్పటికీ మంచు ఫ్యామిలీ ఇంట సంబరాలు అంబరాన్ని అంటాయి. మరి ఆ లేటెస్ట్ క్యూట్ మూమెంట్స్ని మీరు చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.